సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే 12 మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం 14 మే వరకు వృషభ రాశిలో సంచరించాడు. 14 మే నుండి 18 అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 18 అక్టోబర్ నుండి మళ్ళీ 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం వక్రగతిని పొంది మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు. మళ్ళీ తదనంతరం రుజుమార్గంలోకి వచ్చి మళ్ళీ పయనిస్తున్నాడు. అంటే ఓవరాల్గా మనం చూసినట్టయితే విశ్వావసునామ సంవత్సరంలో మూడు రాశులలో వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, ఈ మూడు రాశులలో సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాశిత్రయ సంచారము గోచార రీత్యా అంటే ఓవరాల్గా మనం ప్రపంచవ్యాప్తంగా ఈ మూడు రాశులలో సంచరించడం అనేటువంటిది అనర్థకమే. అంటే అనూహ్యమైనటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా సంభవించే అవకాశాలు చాలా ఉంటాయి, 100కి 100% ఉంటాయి. కనుక ఈ సంవత్సరంలో ఈ రాశిత్రయ సంచారం మూలకంగా మూడు రాశులలో సంచరించడం మూలకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరగడము, అనర్థాలు జరగడము, రాజకీయంగా ఇబ్బందులను ఎదుర్కోవడము, ఆర్థిక పరిస్థితులు, దేశంలో ఊహించనటువంటి సంఘటనలు, తుఫానులు, వర్షాలు, ఇలాంటివి ఎన్నెన్నో అనర్థాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అది మనం ప్రత్యక్షంగా ఈ సంవత్సరం కూడాను చూస్తూనే ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల మధ్యన యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రహణాలు, వాటి మూలకంగా సంభవించేటువంటి అనర్థాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. అయితే సరే, మనం ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి విషయం చెప్పాను. ఇప్పుడు వ్యక్తిగతంగా పర్సనల్గా మనకు ఈ గ్రహస్థితి 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గనక ఈ కర్కాటక రాశిలో సంచారం అనేటువంటిది ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని విశ్లేషించి మీకు రాశి వారీగా చెప్తాను. మీనరాశి జాతకులకు అంటే మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరము 18 అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 వరకు 47 రోజులు గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు, స్వనక్షత్రంలో సంచరిస్తున్నాడు. కనుక ఈ 47 రోజుల కాల వ్యవధి లోపల గురువు యొక్క అనుకూలత ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గోచార రీత్యా అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే మీనరాశి వారికి పంచమ స్థానం అవుతుంది. అంటే పంచమ స్థానంలో గురు సంచారము బాగా కలిసి వస్తుంది. అందున రాస్యాధిపతి దశమాధిపతి కనుక గోచార రీత్యా పంచమ స్థానంలో ఉన్నాడు. అన్ని విధాలుగా గురువు యొక్క ఈ ఫ్యాక్టర్స్ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీనరాశి వారికి ఈ 47 రోజులు చాలా అనుకూలమైనటువంటి దినాలు. కనుక దీన్ని మీరు బాగా ఉపయోగించుకున్నట్టయితే మంచి ఫలితాలను పొందుతారు. అయితే గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనే విషయాన్ని మనం చూసినట్టయితే చేతిలో డబ్బు ఉంటుంది. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కొరకై మీరు చూస్తూ ఉంటారు. ఏ ఏ విషయాలలో ఏ ఏ వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉంటారు. తదనుగుణంగా మీకు రావాల్సినటువంటి డబ్బు కూడాను వస్తుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. సాహసించి పనులు చేస్తారు. కేవలము సాహసమే కాకుండా కొంత ఆలోచించి, అంటే బుద్ధి విచక్షణను ఉపయోగించి కొంత సాహసము కూడాను దానికి జోడించి పనులు చేస్తూ ఉంటారు. కనుక సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా మీకు అన్ని విధాలుగా సత్ఫలితాలను పొందేటువంటి అవకాశము ఉంది. ఇంటిలో భార్యా పిల్లలతో సత్సంబంధాలు సంతృప్తికరంగా ఉంటారు, ఆనందంగా గడుపుతూ ఉంటారు. పిల్లల విషయంలో చేసేటువంటి పనులకు మీరు చాలా నిదానంగా అనుభవజ్ఞుల యొక్క సహాయ సహకారాలు, సూచనలు తీసుకొని పిల్లల విషయంలో మంచి భవిష్యత్తులో వాళ్లకు మంచి భవిష్యత్తును ఇవ్వడానికై మీరు అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తారు. అందులో సక్సెస్ అవుతారు కూడాను. ఇక విద్యార్థులు మంచి సంస్థలో చేరేటువంటి అవకాశం బాగా ఉంది. ఉన్నత విద్యకై అనుకూలమైనటువంటి సమయం ఈ 47 రోజులు. సంతాన ప్రాప్తి కూడాను ఉంది. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ సమయం లోపల వాళ్ళు కన్సీవ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. బాగా అనుకూలమైనటువంటి సమయం ఇది. సంతాన ప్రాప్తికి 100% అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యా అభివృద్ధికి కూడాను బాగా ఉన్నాయి. ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ సమయంలో ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించినటువంటి అన్ని పనుల లోపల కూడాను సత్ఫలితాలను పొందుతారు. ఆదాయ పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. స్నేహితులు, బంధువులతో మంచి మాట, సుహృద్భావ వాతావరణంలో ఉంటారు. చాలా పనులు అధికారుల యొక్క ఆదరణతో, అధికారుల యొక్క సహాయ సహకారములతో పనులు పూర్తవుతాయి. రాజకీయ నాయకులకు మంచి అవకాశాలు వస్తాయి. ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కోర్టు వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి తీర్పులు ఉంటాయి. రాజకీయంగా పదోన్నతి కనపడుతుంది ఈ సమయం లోపల. ఈ విధంగా పంచమ స్థానంలో గురు సంచారము, లగ్నాధిపతి అంటే రాష్ట్రాధిపతి, దశమాధిపతి ఉచ్చ స్థానంలో సంచారము, ఈ అన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే మీనరాశి వారికి ఈ 47 రోజులు బాగా కలిసి వస్తుంది. దీన్ని సద్వినియోగపరచుకోండి. మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారస్తులు లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఉద్యోగస్తులు పదోన్నతిని పొందుతారు. ఇంక్రిమెంట్స్ లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడాను పదవి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గుర్తింపు లభిస్తుంది. ఇలా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి కూడాను ఈ సమయం బాగా కలిసి వస్తుంది. సద్వినియోగపరచుకోండి. గురుగ్రహము 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ 2025 మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా 1, 3, 4, 6, 8, 10, 12 స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. 2, 5, 7, 9, 11 స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు.
కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరము. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమయ్యి సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి. తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.